R G R nine news కి స్వాగతం.
అధ్యక్ష, కుక్కల కుటుంబ నియంత్రణ ఖర్చులు మరియు కుక్కల స్టెరిలైజేషన్ చేయటం అధ్యక్ష. అధ్యక్ష దీని గురించి అధ్యక్ష మనం ఈ యాక్షన్ మీద తీసుకోకపోతే అధ్యక్ష ఏదో ఒక రోజు అధ్యక్ష ఎవడో ఒక పిల్లోడు కుక్కల దాడిలో చనిపోవడం ఖచ్చితం అధ్యక్ష. ఆ రోజు మనమే బాధ్యులవుతాం అధ్యక్ష అందరం. ఎందుకంటే అధ్యక్ష మీ ద్వారా శాసనసభ్యుల వారికి రెండు మూడు మీటింగ్లో తెలియజేశాను అధ్యక్ష, దీని గురించి కనీసం కమిటీ వేసి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి సార్ మనం అని చెప్పేసి. మీరు అనుకుంటున్నట్టు బయట పరిస్థితి లేదు అధ్యక్ష. రాత్రిపూట్ల తిరిగి తిరిగి తిరిగే పరిస్థితిలో లేరు అధ్యక్ష పట్టణ ప్రజలు. కుక్కలు మన మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళనే కరిచినాయి అధ్యక్ష, మన ఆఫీసర్నే కరిచినాయి అధ్యక్ష, మన మన లేబర్ని మన ఆఫీసర్నే కరిచినాయి అధ్యక్ష. దీని గురించి అధ్యక్ష అదిగో మా వైస్ చైర్మన్ గారు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు అధ్యక్ష. వారి సతీమణి గారిని కూడా కలవడం జరిగింది అధ్యక్ష. ఆయన అంటున్నారు అధ్యక్ష ఇంకా నాకేం మర్యాద ఉంది ఇక్కడికి రావడం అని చెప్పి.
మా గేర్లో డజన్లు డజన్లు ఉంటాయి, కలర్ కలర్లు. ఇలా డజన్ డజన్లు డజన్ డజన్లు ఏ కలర్ కావాలో ఆ కలర్.
లేదు అధ్యక్ష, ఇది నవ్వు ఇప్పుడు నవ్వుకోవడానికే బాగుంటుంది అధ్యక్ష. పరిస్థితి ఎట్లా ఉందంటే అధ్యక్ష, చిన్న పిల్లోడు బయటికి పోయి పొరపాటున ఏ రోజున కుక్కలు అటాక్ చేస్తే ఆ రోజు ఇక్కడ ఉన్న నలభై రెండు మంది సభ్యులు, కమిషనర్ గారు, తర్వాత శాసనసభ్యుల వారు అందరూ బాధ్యులవుతాం అధ్యక్ష. ఆ రోజు ఇది ఒక్కసారిగా గమనించి సార్ మళ్ళా మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దీని గురించి తర్వాత ఒక కమిటీ వేసి దీన్ని ఏం చేయాలో ఒకసారి చూడండి సార్. దీంట్లో ఉండేది మనకు రెండు ఆప్షన్లు అధ్యక్ష. కుక్కల్ని కంప్లీట్ గా తీసేయడం అంటే వాటిని చంపడము లేదా బయటకు తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలేయడము, అవన్నీ రూల్స్ వ్యతిరేకమని చెప్తున్నారు. ఈ స్టెరిలైజేషన్ కుటుంబ నియంత్రణ ఏదైతే ఉందో అధ్యక్ష, అదైనా మనం కౌంట్ ప్రకారం చేయాలి. ఇది వరకు చేసినారు అధ్యక్ష, దానికి సంబంధించిన లెక్కలు ఎవరితో లేవు అధ్యక్ష.
మంచి డాక్టర్లు చెప్పారు, డాక్టర్లు స్టెరిలైజేషన్ చేస్తారు.
అదే డాక్టర్లు కానీ కౌంట్ కూడా ఉండాలి అధ్యక్ష, మనకి ఏ వార్డులో ఎన్ని చేస్తున్నామని చెప్పేసి. ఊరికే అప్పుడు వార్డు మెంబర్లు తెలిపినారు అధ్యక్ష, ఏ వార్డులో ఎన్ని కుక్కలు తీసుకెళ్తున్నారు అనేది ఎవరు తెలియదు అధ్యక్ష. ఊరికే వార్డులో ఈరోజు లిఫ్ట్ చేసినామని చెప్తున్నారు అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి అందరినీ కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మళ్ళీ అవుట్ ఆఫ్ the context, కానీ టౌన్కి ఈరోజు ఎమర్జెన్సీ పని అధ్యక్ష, ఇది కూడా మీ ద్వారా శాసనసభ్యులు వాళ్ళని అడుగుతున్నాను అధ్యక్ష, ఎందుకంటే ఆయన మాత్రమే జవాబు చెప్పగలరు అధ్యక్ష దీనికి. సార్, మా ఆదోని ప్రజల కళ, మా ఆదోని ప్రజలు మూడు సంవత్సరాల కిందట సంతోషించి మా టౌన్కి ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, ఒక మెడికల్ హాస్పిటల్ వచ్చింది అని సంతోషించినాం అధ్యక్ష. సార్, ఈరోజు రకరకాలుగా మాట్లాడుతున్నారు సార్, ప్రెస్లో కానీ సోషల్ మాధ్యమాల్లో కానీ హాస్పిటల్ నిలబడిపోయింది, ఇచ్చిన ఉద్యోగాలు ఆపేసినారని చెప్పేసి నానా రకాలుగా చెప్తా ఉన్నారు సార్. అసలు మా ఆదోని మెడికల్ కాలేజ్ పరిస్థితి ఏంటి? ఏ రోజుకి కంప్లీట్ అవుతుంది? ఏ రోజుకి మా ఆదోని పుర ప్రజలు ఆ హాస్పిటల్లో కానీ ఆ కాలేజీలో కానీ సేవలు అందుకోగలరు? తెలియజేయవలసిందిగా ఒకసారి మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.